జులుం చేసిన పోలీసులు వెంటనే, పోలీసులు వెంటనే.
నమస్కారం. మరి ఈరోజు సిద్దిపేట బార్ అసోసియేషన్ సభ్యులు అడ్వకేట్ అక్కడ ఎం రవికుమార్ పైన హైకోర్టు బెయిల్ గ్రాంట్ చేసింది, యాంటిసిపేటరీ బెయిల్ గ్రాంట్ చేసినా కానీ ఆ బెయిల్ ఆర్డర్ తీసుకొని ఏదైతే టూ టౌన్ పోలీస్ స్టేషన్ పోయిండో ఆయన అక్యూజ్డ్ పర్సన్ తీసుకొని రవికుమార్ అడ్వకేటు, మరి అక్యూజ్డ్ పర్సన్ తీసుకొని అక్కడ పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత అక్యూజ్డ్ పర్సన్ని వాళ్ళు పోలీస్ వాళ్ళు చట్టవిరుద్ధంగా కస్టడీలోకి బెయిల్ వచ్చిందని చెప్పినా కానీ షూరిటీస్ ఇవ్వడానికి పోతే అక్కడ కస్టడీ తీసుకొని మళ్ళీ అక్కడ ఉన్న ఏఎస్ఐ గారు ఇమీడియట్గా ఆయనకు మెడికల్ చెక్ ఎగ్జామినేషన్ గురించి హాస్పిటల్ తీసుకుపోవడం జరిగింది. మరి అక్కడికి ఉన్న అడ్వకేట్ పదే పదే చెప్తుండు, సార్ ఇట్లా హైకోర్టు బెయిల్ గ్రాంట్ చేసింది, మేము షూరిటీస్ ఫర్నిష్ చేస్తున్నాము, మళ్ళీ మెడికల్ ఎగ్జామినేషన్ చేయాల్సిన అవసరం ఏముంది అంటే కూడా ఆయన పట్టించుకోకుండా, హైకోర్టు ఉత్తర్వులను పట్టించుకోకుండా ఏదైతే ఆ ఏఎస్ఐ ఆయనకు మెడికల్ ఎగ్జామినేషన్ తీసుకుపోతే అక్కడ మళ్ళీ అక్కడ జరుగుతున్న ఇన్సిడెంట్ని వెంటనే ఈ రవికుమార్ అడ్వకేటు వీడియో తీస్తుంటే ఆ వీడియో తీస్తున్న సందర్భంలో ఆ ఏఎస్ఐ రవికుమార్ అడ్వకేట్ పైన దాడి చేయడం జరిగింది. మరి ఆ దాడిలో ఈ అడ్వకేట్ ఎవరైతే న్యాయవాది ఉన్నారో ఆయన గాయపడడం జరిగింది. ఆ గాయపడడమే కాకుండా ఆయన పైన మరి పోలీసులు దౌర్జన్యంగా చట్టవిరుద్ధంగా ఆయన పైన చేసుకునే ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అన్ని రాష్ట్రంలోని అన్ని కోర్టులు ఒకరోజు వర్క్ అబ్స్టైన్ చేయడం జరుగుతుంది. మరి ఏదైతే ఈ చట్టవిరుద్ధంగా అంటే కోర్టు ఉత్తర్వులను కూడా పట్టించుకోకుండా ఈ పోలీసులు వ్యవహరిస్తున్న తీరును మేము Zaheerabad కోర్టు బార్ అసోసియేషన్ అందరూ సభ్యులందరం తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి ఏదైతే ఆ చట్టవిరుద్ధ కార్యక్రమం ఇన్సిడెంట్కు పాల్పడ్డాడో ఆ పోలీసు అధికారి పైన ఉన్నతాధికారులు వెంటనే చర్య తీసుకొని ఆయనను విధుల నుంచి సస్పెండ్ చేయాలని మరియు చట్టపరమైన చర్య తీసుకోవాలని కోరుతున్నాం.